Ongole Mangamuru road Marrichetu వద్ద సంతనూతలపాడు ఎమ్మెల్యే BNవిజయ్ కుమార్ కార్యాలయంలో సంతనూతలపాడు మండలంలోని 37 మందికి 17,20,791 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే BNవిజయ్ కుమార్ అందజేశారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, మండల వర్కింగ్ ప్రెసిడెంట్, మండల నాయకులు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, పత్తిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం. పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే. యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే.
నందమూరి ఆవేశంలో.
అందరికీ నమస్కారం. ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం సంతనూతలపాడు మండలంలో 38 మందికి దగ్గరదాపు 17 లక్షల చెక్కులు ఈరోజు అందజేయటం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మన కాన్స్టిట్యున్సీలో చాలామందికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నాము. ఇది ఒక మంచి స్కీమ్ అని నేను ఫస్ట్ నుంచి భావిస్తూ ఉన్నాను. ప్రజలకు ఉపయోగపడేది, ఆపదలో హెల్త్ విషయంలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సహాయం చేయటం. అందుకని మన కాన్స్టిట్యున్సీలో పార్టీల అతీతంగా హెల్త్ విషయం కాబట్టి ప్రతి ఒక్కరికి మేము అందజేస్తూ ఉన్నాము. ఇప్పుడు వచ్చిన వాటాలలో దగ్గర దాపు ఒక 8 కోట్ల వరకు ఈ సంవత్సరంన్నరలోనే ఇచ్చాము. ఇంకా రాబోయే చెక్కులు కూడా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఈ వెసులుబాటుని మీరు ప్రతి ఒక్కరు అందజేసుకొని ఎవరైనా ఇబ్బందిలో ఉంటే ఖచ్చితంగా ఈ CMRF చెక్కులు మా దగ్గరికి తీసుకుని వస్తే మేము ఖచ్చితంగా అప్లికేషన్ మేము ఖచ్చితంగా శాంక్షన్ చేస్తామని నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసే దాంట్లో నా పర్సనల్ ఉద్దేశం ఏంటంటే సీఎం రిలీఫ్ ఫండ్ అనే సంక్షేమ కార్యక్రమం అద్భుతమైంది. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి అందే విధంగా మేము.